Pastor Bollam Naveen Kumar Holy బిలీవర్స్ చర్చ్ ఆధ్వర్యంలో మట్టల సెలబ్రేషన్. 2025 సంవత్సరాల కిందట యేసు ప్రభు సర్వ మానవాళిని ప్రేమించి ఈ లోకంలో జన్మించి తను చివరిసారిగా సిల్వలో ప్రాణం పెట్టకముందు యెరూషలేం పట్టణంను దర్శించడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న ప్రజలు యేసు ప్రభువును చూసి ఆయన సమాధాన సంబంధమైన సందేశంను ఆ ప్రజలకు ప్రకటిస్తూ ఉండగా ఆయన చుట్టూ ఉంటూ ఉన్న జనం సమూహం యేసు ప్రభును ఆ యెరూషలేం వీధుల గుండా ఊరేగించుకుంటూ హోసన్న జయమే, హోసన్న జయమే అంటూ కేకలు వేస్తూ ఖర్జూరపు మట్టలతో ఆ పట్టణమంతా ఊరేగించినట్టు చూడగలుగుతున్నాం. ఆ సందర్భంను పురస్కరించుకుని ఈనాడు క్రైస్తవులంతా ఖర్జూరపు మట్టలు, ఈత మట్టలు చేతులు పట్టుకుని వీధుల గుండా యేసు ప్రభు సందేశంను ప్రకటిస్తూ ఉంటారు. అదే ఈ మట్టల ఆదివారం pastor Bollam Naveen Kumar Holy Believers Church సంఘ సభ్యులు అందరూ పాల్గొన్నారు.